తీసుకోబోతా ఉన్నారు. దయచేసి రోడ్ల పైన ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా దయచేసి ట్రాఫిక్ వల్ల ఈ పక్క వేలాది వాహనాలు, ఈ పక్క వేలాది వాహనాలు ట్రాఫిక్ లో చిక్కుకొని ఉన్నాయి. దయచేసి రోడ్డు పైన ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ కూడా ప్రాంగణంలోకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
Thank you sir. మరి ఈ రోజు సిద్ధం సభను welcome చేయడానికి మరి పరిచయ వాక్యాలు అందించబోతున్నారు మోపిదేవి వెంకటరమణ గారు, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్. వారికి స్వాగతం, సుస్వాగతం. మోపిదేవి వెంకటరమణ గారు.
సభకు నమస్కారం. జగనన్నని గుండెల్లో పదిలపరుచుకుని వివిధ ప్రాంతాల నుంచి జగనన్నను చూడాలి, జగనన్న చెప్పే నాలుగు మంచి మాటలు వినాలనేటువంటి ఆలోచనతోటి వివిధ ప్రాంతాల నుంచి చేసినటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, నాయకులకు స్వాగతం, సుస్వాగతం. మీ అందరి యొక్క ఉత్సాహం చూస్తుంటే ఎన్నికలకు ముందు జరుగుతున్నటువంటి బహిరంగ సభలా కాకుండా ఎన్నికల తదనంతరం జగనన్నను ముఖ్యమంత్రిగా రెండో పర్యాయం చేసుకుని ఆ క్రమంలో జరుపుకునేటటువంటి విజయోత్సవ సభలాగా అందులో పాల్గొన్నంత ఉత్సాహంగా పాల్గొన్నటువంటి కార్యకర్తలాగా ఉంది మీ ఉత్సాహం చూస్తుంటే. ఏదేమైనప్పుడు కూడాను ఎన్నికల వాతావరణం దగ్గరకు వచ్చింది. దాదాపుగా ఒక నాలుగైదు రోజుల్లోనే ఎన్నికల కోడ్ వచ్చేటటువంటి పరిస్థితులు స్పష్టంగా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో జగన్ ఏర్పాటు చేసినటువంటి ఈ సిద్ధం సభలు భీమిలి కావచ్చు, తదనంతరం ఏలూరు కావచ్చు, తదనంతరం రాప్తాడు కావచ్చు, ఒక సభను మించిన ఇంకో సభలో ప్రజలు రెట్టించిన ఉత్సాహంతో జగనన్న నాయకత్వానికి మద్దతు తెలియజేస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో చిట్ట చివరి సభగా మన దగ్గర ఈ ప్రాంతంలో నిర్వహించబడుతున్న ప్రస్తుత సందర్భం. ఈ పరిస్థితుల్లో రెండు విషయాలు మీకు చెప్పాలి. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ రాష్ట్రంలో నివసిస్తున్నటువంటి ప్రతి పేదవాని యొక్క ఆర్థిక స్థితిగతుల్లో మార్పులు తీసుకురావాలి, ఉన్నవాడు లేని ఉన్నవాడు లేని వారి యొక్క యోగక్షేమాలే చూడాలి, ఉన్నవాడు లేనివాడు అనే తారతమ్యాలు లేకుండా అందరూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కన్న కలలు, జ్యోతిరావు పూలే గారి యొక్క ఆశయాలకు అనుగుణంగా పరిపాలన కొనసాగించాలని చెప్పి మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన పరంగా పాత పద్ధతిలో బూజు పట్టి పట్టిన బూజు పట్టినటువంటి పరిపాలన వ్యవస్థలన్నింటినీ కూడా ప్రక్షాళన చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఒక నూతన పరిపాలన వ్యవస్థకు శ్రీకారం చుట్టిన ప్రస్తుత పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో సగం జనాభాకు పై ఎత్తున ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సామాజిక వర్గాల యొక్క ఆర్థిక స్థితిగతులను మార్చాలి. ఆర్థికంగా ఉన్న ఆ వర్గాల వారందరూ కూడాను తమ కాళ్ళ మీద తను నిలబడాలనేటువంటి ఆలోచనతోటి భారతదేశంలోనే ఏ ముఖ్యమంత్రి చేపట్టలేనటువంటి అనేక రకాల సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఈ రాష్ట్రంలో నివసిస్తున్నటువంటి ప్రతి ఒక్క పేదవాని యొక్క ఆర్థిక స్థితిగతుల్లో మార్పులు తీసుకొచ్చిన పరిస్థితులు స్పష్టంగా ఉన్నాయి. వాటితో పాటుగానే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల వారిని రాజకీయంగా చైతన్యవంతులు చేయాలి, వారిలో ఉన్నటువంటి నాయకత్వ లక్షణాలు బయటకు తీ వెలుగులోకి తీసుకురావాలి, తద్వారా వారిని వారి ద్వారా సమాజానికి సేవ చేయించాలన్న ఆలోచనతోటి కార్పొరేషన్ డైరెక్టర్ దగ్గర నుంచి దేశంలోని అత్యున్నతమైనటువంటి రాజ్యసభలో అడుగు పెట్టేటటువంటి అరుదైన అవకాశాన్ని ఈ వర్గాల వారికి అందించిన పరిస్థితులు ఉన్నాయి. నేను అందుకు చిన్న ఉదాహరణ.